Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతిని పురస్కరించుకుని తిరువూరు ఫ్యాక్టరీ సెంటర్లో టీడీపీ శ్రేణులు ఘన నివాళులర్పించారు. టీడీపీ నాయకులు సంక్రాంతి జనార్దనరావు మాట్లాడుతూ, రేపు జూన్ రెండో తారీఖున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని, తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలోకి వస్తున్నారు. ఈ నేపథ్యంలో జూన్ రెండవ తారీఖున తిరువూరు మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ ఘన విజయాన్ని సాధిస్తుందంటున్న టీడీపీ నాయకులు సంక్రాంతి జనార్దన్ రావుతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నేపథ్యం మరి రేపు జూన్ రెండో తారీఖున మున్సిపల్ ఎన్నిక జరిగే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో మరి టీడీపీ మరి గెలుపు అవకాశం ఉందా, లేకుంటే ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా రేపు జూన్ రెండవ తారీఖున తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేయడానికి నూటికి నూరు రూపాయల అవకాశం ఉందండి. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా మాకు ఉన్న ముగ్గురు సభ్యులతో పాటు ఆరుగురు సభ్యులు వచ్చి జాయిన్ అవడం జరిగింది. తొమ్మిది మంది ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా రావటానికి వస్తామని చెప్పి చెబుతున్నారు. ఆల్రెడీ ఇంకొక ఇద్దరు సభ్యులు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జూన్ రెండు
ఇప్పుడు వైసీపీ నుండి తెలుగుదేశంలోకి కౌన్సిలర్లు వస్తున్న పరిస్థితి ఇది. పార్టీ ఆ అభివృద్ధి ఇప్పుడు కొలికపూడి గారు చేసే అభివృద్ధిని చూసి వస్తున్నారా, లేకపోతే ఏ విధంగా వస్తున్నారు ఆ అంటే ఏం చెప్తారు?
గత నాలుగు సంవత్సరాలుగా నగర పంచాయతీలో అభివృద్ధి శూన్యం. కౌన్సిలర్స్ గెలిచారు కానీ వాళ్ళ వార్డులో కనీసం గుంటలు కూడా పూడ్చే పరిస్థితి లేదు. ఒక లైట్ వేసి దీపం లైట్ కనీసం దీపం వేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు అభివృద్ధిలో పాల్పంచుకుందామని కొలికపూడి గారు ఇక్కడ చేస్తున్న అభివృద్ధి చూసి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి వాళ్ళంతటా వాళ్ళే స్వచ్ఛంగా తెలుగుదేశం పార్టీకి వెళ్ళి రావడం జరుగుతుందండి.
రేపు రెండో తారీఖు ఆ తిరువూరు మున్సిపల్ ఆ టీడీపీ జెండా ఎగురుద్ది అనే విషయాన్ని చెప్తున్నారా?
ఖచ్చితంగా రేపు జూన్ రెండవ తారీఖున మా పార్టీ కుటుంబ సభ్యులందరి సహకారంతో, ఆ వచ్చిన సభ్యుల సహకారంతో ఖచ్చితంగా జూన్ రెండవ తారీఖున తిరువూరు నగర పంచాయతీలో తెలుగుదేశం జెండా రెపరెపలాటం ఖాయం అని చెప్పి చెప్తున్నాను.
ఇదే పరిస్థితి. తెలుగుదేశం రేపు రెండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో టీడీపీ జెండానే ఎగురుద్ది, అభివృద్ధిని కాంక్షించి అభివృద్ధి జరుగుతున్న విధానాన్ని చూసి వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలోకి రావడం జరుగుతుంది. రేపు గెలిచేది టీడీపీ అనే విషయాన్ని మనకు చెప్పడం జరుగుతుంది. Over to studio.